నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళు కృష్ణా ఎక్స్ప్రెస్ దిగి స్టేషన్ పరిధిలో అనుమానాస్పదంగా తారసారుతున్న ఓ యువకుడిని పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి 3 కేజీల గంజాయి, ఒక సెల్ ఫోను, వన్ వే బ్యాగ్ను స్వాధీనం చేసుకున్నారు. స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మాట్లాడుతూ, కొంత సమాచారం మేరకు గస్తీని చేపట్టిన వెంకటగిరి ఎస్ఐ మరియు సిబ్బందికి బెంగళూరు జిల్లాకు చెందిన యువకుడు వద్ద 3 కేజీల గంజాయితో పట్టుకోవడంతో జరిగిందన్నారు. ముద్దాయిని కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు.
పట్టణ ఎస్ఐ గారు
ఈ కార్యక్రమంలో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఐ గారు సిబ్బంది ప్రత్యేకంగా వారికి ఏవి Ramana, circle inspector of police Venkatagiri circle. నిన్న తేదీ అంటే 7వ తారీఖు రాత్రి 9:30 సమయంలో కృష్ణా ఎక్స్ప్రెస్ విజయవాడలో ఎక్కేసి ఇక్కడ మన వెంకటగిరి రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా ఒక వ్యక్తి దిగాడు. అతని చేతిలో ఒక బ్యాగ్ అనేది ఉంది. అతను అనుమానాస్పదంగా తచ్చాడుతుండగా మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు అతను ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళడానికి ఆటో కోసం ఏదో బస్సులో వెళ్దామని చెప్పేసి అక్కడి నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ మేరకు మాకు వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ గారు మేమంతా కూడా స్టాఫ్తోని మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇమీడియట్లీగా మేము మమ్మల్ని చూసినటువంటి ఆ వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే రాత్రి 9:30 సమయంలో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని మేము ఇంట్రాగేషన్ చేస్తే అతని పేరు గోపీనాథ్ నరసింహరాజు అని చెప్పేసి, ఇతను బెంగళూరుకు చెందిన వ్యక్తి అనమాట. ఇతను గతంలో కూడా కేసుల్లో ఉన్నాడు. ఇతను గంజాయి తీసుకొచ్చి అమ్మి సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. గతంలో కూడా కేసులు ఉన్నాయి, జైలుకు వెళ్ళి వచ్చాడు ఇతను బెంగళూరులో కూడా. అటువంటి వ్యక్తిని మేము పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తిని పట్టుకొని మేము మీడియేటర్ సమక్షంలో అతని జేబులో ఉన్నటువంటి, అతను సంచిలో ఉన్నటువంటి పాకెట్స్ని వెరిఫై చేస్తే 3 పాకెట్స్ ఉన్నాయి. ఒక ప్యాకెట్లో వచ్చేసి 1 కేజీ 250 గ్రాములు, మరొక ప్యాకెట్లో 1 కేజీ 250 గ్రాములు, మరొక ప్యాకెట్లో 500 గ్రాములు, మొత్తం కూడా 3 కేజీల గాంజాని మనం వాటి దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అలాగే ఒక సెల్ ఫోన్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అవన్నీ తీసుకొని ప్రాపర్గా తీసుకొచ్చాం. మనకి ఈ వెంకటగిరిలో కానీ లేదా ఇంకా చుట్టుపక్కల కూడా ఎవరన్నా ఉన్నారా లేదా అని దాని మీద కూడా మేము పూర్తి స్థాయిలో విచారణ అనేది చేస్తూ ఉన్నాము. అటు వ్యక్తిని ఈరోజు మనం రిమాండ్కి పంపించడానికి మేము అన్ని కూడా సన్నాహాలు ఎవరైనా సరే యువత చెడు ద్వారా పట్టి ఈ యొక్క గాంజా అమ్మటానికి కానీ వాడటానికి కానీ లేదా ఏ రకంగా వాళ్ళ దగ్గర ఉంచుకున్నా కూడా వారి పట్ల పోలీస్ శాఖ తరఫున ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడబోమని చెప్పేసి అట్టి వారికి పోలీసు వారి హెచ్చరికగా వాళ్ళకి హెచ్చరిక జారీ చేస్తూ ఉంటాం. ఫ్యూచర్లో కూడా ఇటువంటి వాటి మీద మేము రైడ్స్ చేస్తూనే ఉంటాం కంటిన్యూగా. ఇది ఓకే వచ్చేసి సుమారు 33,000 రూపాయలు విలువ అనమాట. అతను ప్రత్యేకంగా మనకి ఒరిస్సా బార్డర్కి వెళ్ళేసి ఒక్కొక్క కేజీని 2,000 రూపాయలకి అతను కొనుగోలు చేసి ఇక్కడికి వచ్చేసి తిరుపతి కానీ లేకపోతే బెంగళూరు కానీ చెన్నై కానీ చుట్టుపక్కల వెళ్ళేసి అతను దీన్ని అమ్ముతూ ఉంటాడు. అది ఒక్కొక్క కేజీ అతను సుమారు 11,000 నుంచి 15,000 మధ్యలో అమ్ముతూ ఉంటాడు అన్నమాట. చిన్న చిన్న ప్యాకెట్ రూపంలో మార్చుకొని వాటిని అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒక చోటనే అమ్మకుండా అతను ర్యాండమ్గా సిటీస్ కానీ టౌన్స్ కానీ వెళ్తూ ఉంటాడు అనేసి మనకున్నటువంటి సమాచారం. అతని యొక్క పూర్తి డీటెయిల్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో అతని మీద కూడా కేసు ప్రత్యేకంగా నిఘా కూడా పెడతా ఉన్నాం. ఇంకా వేరే సమాచారాలు కూడా మేము దాని మీద ఇటువంటి వ్యక్తుల మీద కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా మనం పెట్టడం జరిగింది.
దీంతో ఒక్కరైనా ఇంకెవరన్నా దొరికారు సార్?
ఇతను ఒక్కడే దొరికాడు మనకి ప్రస్తుతానికి. ఇతని యొక్క ఫార్వర్డ్ కానీ బ్యాక్వర్డ్ కానీ లింక్స్ కోసం కూడా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం.